ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ ని కలవడానికి ఒక బస్సు ఎక్కుతుంది. అయితే అదే బస్సులో ఒక గ్యాంగ్స్టర్ ఉంటాడు. బస్సు కొంచెం దూరం వెళ్లేసరికి కొందరు రౌడీలు ఈ బస్సును ఆపేసి ఆ గ్యాంగ్స్టర్ కోసం బస్సును ఎక్కుతూ ఉంటారు. వెంటనే ఈ గ్యాంగ్స్టర్ గన్ను తీసి ఈ అమ్మాయికి చూపించి, నువ్వు నా లవర్లా యాక్ట్ చెయ్యి, లేదంటే నిన్ను చంపేస్తానని చెప్తాడు. అప్పుడు ఈమెకు వేరే దారి లేకపోవడంతో వీరిద్దరూ కలిసి లవర్స్లా పట్టుకుని ఉంటారు. అప్పుడు రౌడీలు వీరిద్దరిని చూసి వీళ్ళెవరో లవర్స్లా ఉన్నారనుకుని వీళ్ళని పట్టించుకోకుండా కిందకు దిగేస్తారు. ఆ తరువాత గ్యాంగ్స్టర్ ఈ అమ్మాయికి thanks చెప్తాడు. అలాగే కాసేపటికి ఇతడు స్పృహ కోల్పోయి పడిపోతాడు. అలా కొద్ది దూరం వెళ్ళాక ఈ అమ్మాయి స్టాప్ వస్తుంది. అప్పుడు ఈమె ఈ గ్యాంగ్స్టర్ ను నిద్రలేపుతుంది. కానీ ఇతడు లెగట్లేదని ఈమె ఇతన్ని ఇక్కడే వదిలేసి బస్సు దిగేస్తూ ఉంటుంది. ఇంతలో బస్ డ్రైవర్ నీ బాయ్ ఫ్రెండ్ ని వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి అని అంటాడు. అప్పుడు ఈమె చూసేసరికి ఈ కుర్రాడు పడిపోయి ఉంటాడు. దీంతో ఈమెకు జాలి వేసి ఇతన్ని రిక్షాపై ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. కానీ కొంచెం దూరం వెళ్ళాక గ్యాంగ్స్టర్ అయిన ఇతన్ని తీసుకువెళ్తే తనకి ప్రమాదం వస్తుందని భావించి ఇతన్ని వీధి మధ్యలో వదిలేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో ఈ కుర్రాడికి స్పృహ వచ్చేసరికి ఆ అమ్మాయి ఇతన్ని ఎలా కాపాడిందో గుర్తు చేసుకుంటాడు. కానీ ఇతడు చూసేసరికి ఆ అమ్మాయి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ ఇంటికి వెళ్లి డోర్ కొడుతుంది. వెంటనే బాయ్ ఫ్రెండ్ బయటికి వచ్చి ఈమెను పక్కకు తోసేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇతడు ఇంకొక అమ్మాయితో రిలేషన్ లో ఉంటాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.